Hi hello friends, welcome to my channel. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారని కోరుకుంటున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు వీడియోస్ చూడటం వల్ల నా ఛానల్ ఇంకో కొంతమందికి వెళ్ళిద్దని చెప్పి ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. మన శరీరంలో బాగా వేడి ఉండటం వల్ల కళ్ళలో పుసులు కడతాము, బాగా కళ్ళు మంటలు పోతాము, బాగా ఇదవుతుంది కదా ఇదవుతుంది కదా అందుకని చెప్పి మా సైడ్ అయితే చిన్నపిల్లలు కూడా ఇది బాగా యూజ్ చేస్తారు. చాలా మంచిది తాగటం వల్ల. దీనికోసం అయితే ఒక బౌల్ తీసుకొని రెండు గ్లాసులు నీళ్ళు పోసి, మెయిన్ దీనికి కావాల్సింది సగ్గుబియ్యం అండి. సగ్గుబియ్యం బెల్లము, సగ్గుబియ్యంతో బెల్లంతో చేస్తారు. బియ్యం త్వరగా ఉడకాలంటే సగ్గుబియ్యం మనం చేసే ఒక పావు గంట ముందర నానబెట్టుకుంటే తొందరగా ఉడికిపోతాయి ఫ్రెండ్స్. ఇక ఈ వాటర్ స్టవ్ మీద పెట్టి వాటర్ బాగా మరగనిచ్చుకోవాలి. కొంచెం మరిగిన తర్వాత ఇక దానిలోకి సగ్గుబియ్యం వేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం వేసుకోవాలండి. సగ్గుబియ్యం బాగా మనం వాటర్ బాగా మరగపెట్టుకున్న తర్వాత వేసుకుంటేనే సగ్గుబియ్యం బాగుంటాయి. ఇవి బాగా ఉడకాలండి. బాగా మెత్తగా ఉడికితే టేస్ట్ ఇంకా బాగుండిద్ది. మా పిల్లలు అయితే అసలు ఒకసారి చేసినా కానీ తాగరు. కాకపోతే ఇది తాగితే చాలా బాడీలో వేడి మొత్తం కంట్రోల్ అయిపోయింది. వెంట్లో వేడి మొత్తం కంట్రోల్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా బాగా ఉడికిన తర్వాత దీనిలోకి మనం యాలక్కాయను ఒక పావు కేజీ కుంది బెల్లం వేసుకున్నా. నేనైతే బెల్లం ఎక్కువ యూజ్ చేస్తాను, మా పాప బెల్లం తాగిద్దానని చెప్పి. ఇక బెల్లం కూడా కొట్టి పక్కన పెట్టేసేసేసి ఉంచేసుకున్నాను. యాలక్కాయ వేసాను, అది మిస్ అయిపోయింది. ఇక అది సగ్గుబియ్యం మొత్తం ఉడికేసింది. ఇక నేను ఇక దానిలోకి బెల్లం వేసేస్తున్నాను. బెల్లం వేసిన తర్వాత మొత్తం కరగబెట్టుకొని కరిగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేస్తామే. ఇలా ఒకసారి పిల్లలకి ట్రై చేసేవండి, చాలా ఇష్టంగా తాగుతారు. కాకపోతే మా పిల్లలకేమో చిన్న చిన్న బాల్స్ నాకొద్దు నాకొద్దు అని చెప్పి అన్నారు. కాకపోతే ఇష్టంగానే తాగుతారు. మా పాప అయితే బాగా ఇష్టంగా తాగిద్ది. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుండేది ఫ్రెండ్స్. అలాగే నా వీడియోస్ కానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please watch the video.